అంతే. కిట్టు గారు అమ్మగారు ఎవరు ప్రకాష్ గారు అన్నారు, అమ్మగారు బ్రహ్మంగారు గొప్ప, ఆ వెంకటేశ్వర స్వామి బ్రహ్మంగారు గొప్ప, వెంకటేశ్వర స్వామి గొప్ప అనే.
ఓకే ఓకే
అలా ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్క అర్థం ఉంటుందండి. ఒక అవతారానికి ఇంకో అవతారానికి కంపేర్ చేయకూడదు. బ్రహ్మంగారు ఎందుకు వచ్చారు, ఏ విధంగా వచ్చారో ఆయన మనకు తెలియజేశారు. ఆ వెంకటేశ్వర స్వామి ఆయన అవతారం వేరు కదా, ఆయన వచ్చిన కాలం వేరు. ఏ అవతారంలో భగవంతుడు ఎప్పుడు ఎక్కడ ఎలా అవతరిస్తారనేది బ్రహ్మంగారు విష్ణు అంశ, విష్ణుమూర్తియే స్వయంగా బ్రహ్మంగారిగా వచ్చారు. వీరు గొప్ప వారు గొప్ప అని కాదు, ఇద్దరు ఒకటే.
అంతే కదా సార్ ప్రకాష్ గారు, మీకు తెలియదే అండి.
విష్ణుమూర్తే బ్రహ్మంగారు, విష్ణుమూర్తే వెంకటేశ్వర స్వామి. కలియుగ దైవంగా ఇతను నిత్యం అలా ఉండిపోయారు. బ్రహ్మంగారు వచ్చి మనకి గురువుగా యో అంటే ఒక మనిషి మనకు అర్థమయ్యే రీతిలో మనకి ఎలా జ్ఞానబోధ చేయాలో అలాగే మనలో మానవుడిగా మెసులుతూ ఆయన గురువు స్థానంలో ఉండి వివరణ ఇచ్చారు మనకి కాలజ్ఞాన బోధ చేస్తూ మన మాటల్లో. అదనమాట.
హరే
అంతేగాని ఇద్దరికీ మనం వీరు గొప్ప వారు గొప్ప అని విడదీయకూడదు, ఇద్దరు ఒకటే కదా. హరే కృష్ణ.
హరే కృష్ణ అండి.